సూది. ఒకసారి పరమానందయ్య గారికి సూది అవసరం వచ్చింది. ఆయన శిష్యులను పిలిచి సూది తీసుకురమ్మని చెప్పారు. శిష్యులంతా బజారుకి సూది కోసం బయలుదేరారు. సూది కొన్నాక వాళ్ళకు ఒక అనుమానం కలిగింది. ఈ సూదిని ఎవరు తీసుకెళ్ళి గురుగారికి ఇవ్వాలి? అందరూ నేను నేను అంటూ పోటీ పడ్డారు. ఆ గొడవ తేలేలా కనిపించలేదు. ఇలా ఉండగా ఓ శిష్యుడికి కొంత దూరంలో ఒక తాటి దూలం ఒకటి కనిపించింది. అతనికి ఓ ఆలోచన వచ్చింది. అప్పుడు అతను మిగతా వారితో ఇలా చెప్పాడు. మనం గొడవ పడొద్దు. అక్కడ ఉన్న తాటి దూలానికి సూదిని గుచ్చి అందరము దాన్ని మోసుకెళ్దాం. అప్పుడు గురుగారి ఆజ్ఞను అందరూ సమంగా పాటించినట్లవుతుంది. ఈ ఆలోచన మిగతా శిష్యులకు కూడా నచ్చింది. వాళ్ళు సరే అన్నారు. ఆ దూలం తీసుకొని దానికి సూది గుచ్చి 12 మంది శిష్యులు మోసుకు వెళ్ళారు. ప్రజలంతా వారి తెలివితక్కువతనానికి ఎంతగానో నవ్వుకున్నారు. మొత్తానికి శిష్యులంతా కలిసి ఆ తాటిదూలానికి గురువుగారి దగ్గరకు తీసుకువెళ్ళారు. గురువుగారు ఆశ్చర్యంతో ఏమి జరిగింది అని అడిగారు. శిష్యులు జరిగిందంతా చెప్పారు. అది విని, సూది కోసం తాటిమాను మోసుకొస్తారా? ఇంతకీ సూదేది అని అడిగారు. అందరూ తాటిమానులోని సూది వెతికారు. ఎంత వెతికినా దొరకలేదు. చివరకు గురువుగారు వెతికినా దొరకలేదు. మీరు చేసిన హడావిడికి ఆ సూది కాస్త ఎక్కడో జారిపోయి ఉంటుంది. ముందు ఈ మాను తీసుకెళ్ళి దాన్ని యజమానికి ఇచ్చిరండి అని మిగతా నిరుత్సాహపడ్డారు గురువుగారు.